Suryapet Khammam cross road divider చివర నూతనంగా ఏర్పాటు చేయబడిన బాబా కర్రీ పాయింట్ నుండి మంచి రుచికరమైన కర్రీస్తో పాటు చక్కని క్వాలిటీలో chicken, mutton, fish, veg curries, పెరుగు అన్ని రకాలు అందిస్తున్నారు. కర్రీస్ కాకుండా వెజ్, నాన్ వెజ్ పచ్చళ్ళు అందిస్తున్నారు. వివిధ రకాల నుంచి నేతి స్వీట్స్ అందిస్తున్నారు. వివాహాది శుభకార్యాలకు ఆర్డర్లపై భోజనాలు, కర్రీలు సప్లై చేస్తున్నారు. బాబా కర్రీ పాయింట్లో ఫ్యామిలీ భోజనాలు కూడా చేయవచ్చు. పార్సిల్ సౌకర్యం కలదు. ఈ అవకాశాన్ని సూర్యాపేట పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతంలోని వారు వినియోగించుకోవాలి అని కోరుతున్నారు.
చపాతీ సిద్ధ. ఫిష్.
కాకరకాయ
ఇంకా
ఎలా ఉన్నాయి కూరగాయలు?
చాలా బాగున్నాయండి.
బాబా కర్రీ పాయింట్ అండి. నా పేరు ననిబి, షేక్ ననిబి. నేను ఇక్కడ కర్రీ పాయింట్ పెట్టినాను, ఖమ్మం రోడ్డు క్రాస్ రోడ్డు, ఇటు ఖమ్మం రోడ్డుకి. నేను అన్ని కూరగాయలు చేస్తున్నాను, అన్నీ ఉన్నాయి అక్కడ. చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై ఉంటుంది, ఫిష్ ఫ్రై ఉంటుంది, మాకు రొయ్యల కర్రీ, ఇప్పుడు ఆలుగడ్డ ఫ్రై, కాకరకాయ ఫ్రై అన్నీ ఉన్నాయి. తక్కువ ధరలో ఇచ్చేస్తున్నాను నేను, ఎక్కువ ఇస్తున్నాను అందరికీ. ఎప్పుడప్పుడే ఉదయం ఉదయమే, మధ్యాహ్నం మధ్యాహ్నమే. ఏమైనా ఆర్డర్లు ఉంటే కూడా చేసేస్తున్నాను. చికెన్ ఫ్రై కానీ మటన్ అయినా ఏమైనా కూడా తక్కువ రేటుకే చేస్తున్నానండి. వచ్చి చూడండి మీరు కూడా తిని ఒకసారి మా కూరలు వంటలు. ఇక్కడంతా అయితే చాలా బాగుంది అని అంటారు అందరూ. చేస్తున్నాం.
మరి చెప్పండి.
నా పేరు
కర్రీస్ ఎలా ఉన్నాయండి?
బాగానే ఉన్నాయి సార్.
టేస్ట్ ఉంటుందా?
మంచిగానే ఉన్నాయి సార్.
క్వాలిటీ ఇస్తున్నారా?
ఇస్తుర్రు సార్.
భోజనాలు కూడా తినొచ్చండి. ఇక్కడ ఇక్కడ భోజనాలు కూడా ఉంటున్నాయి. సాయంత్రం రొట్టె చపాతి ఉంటుంది, ఉదయం భోజనాలు ఉంటున్నాయి. ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ అయినా ఎవరైనా వచ్చి తినొచ్చు. మేము వడ్డిస్తే ఏమైనా ఆర్డర్లు ఇచ్చినా కానీ ఫోన్ చేసి అయినా కూడా మేము ఇస్తూనే ఉంటాం, చేసిస్తూ ఉంటాం. మీకు చేయండి, ఇచ్చేయండి అని.
చికెన్ కర్రీకి ఎంత తీసుకుంటారండి కేజీ చేసి?
చికెన్ చికెన్ కర్రీ అయితే నేను ఫ్రై అయితే యాభై రూపాయలు తీసుకుంటున్నాను అండి. కర్రీస్ కూడా అంతే తీసుకుంటున్నాను నేను. ఒక ఫిష్ అయితేనేమో సైజు సైజుని బట్టి తీసుకుంటాను, ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెట్టి అట్లా తీసుకుంటున్నాను. ఫ్రై కూడా అంతే, చికెన్ ఫ్రై కూడా చేసేస్తున్నాను.
చలో,
పచ్చళ్ళు మన దగ్గర ఫిష్ పచ్చడ, ఇవ చికెన్ పచ్చడ. ఇప్పుడు ఫ్రై ఫిష్ అయితే ఆర్డర్ ఇస్తేనే చేసేస్తున్నా అండి, ఎమ్మటే చేసి ఇచ్చేస్తున్నాను. ఇవాళ కూడా అలానే చేసిన చేస్తున్నా అండి.
చాలా బాగుందండి. ఇది బాబా కర్రీ పాయింట్ ఖమ్మం రోడ్లో ఉంది. చాలా బాగున్నాయి కర్రీస్. ట్వంటీ రూపీస్కి ఎక్కువ కర్రీస్ కట్టించి ఇస్తుండ్రు అన్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆంటీ చాలా మనకు మంచిగా వేసిస్తుంది. కర్రీస్ అయితే చాలా బాగున్నాయి. ఆంటీ చేతితో వంటలు చాలా బాగున్నాయి. రుచి రుచికరమైన వంటలు చేసిస్తారు ట్వంటీ రూపీస్కే.
మీరు ఎన్ని రోజుల నుండి తీసుకుంటున్నారు ఇక్కడ?
దాదాపు నేను వచ్చి ఇప్పటికి నెల అవుతుంది నెల అవుతుంది ఇక్కడనే మీల్స్ తింటా రోజు వస్తున్నా. ఎనభై రూపాయల తొంభై రూపాయలకు మీల్స్ పెడుతున్నారు ఆంటీలు. మంచిగా ఇక్కడ అన్ని రకాల అన్ని వేస్తారు. ఒక ఎనిమిది రకాలు కూరలు వేస్తారు. తొంభై రూపాయలు తీసుకుంటారు. మంచిగా అన్ని భోజనం గీజనం అన్ని తింటారు. సాయంత్రం రొట్టె చపాతీ సుతా బాగా టేస్ట్గా ఉంది.
ఇట్లా మంచిగా ఉన్నాయండి, కూరలు మంచిగా ఉన్నాయి.
మీరు తిన్నారా అండి ఇక్కడ?
తిన్నా అండి,
ఎన్నిసార్లు తిన్నారు?
చాలాసార్లు తిన్నా.